Hey guys, ఎలా ఉన్నారు? 2025 వచ్చేసింది. సో 2025లో మనం ఎప్పటిలాగే ఉందామా? వద్దు కదా, కొత్తగా ఉండాలి, బెటర్గా ఉండాలి. సో అందుకని కొన్ని హెల్త్ రూల్స్ మళ్ళీ మాట్లాడుకుందాము. అది చేసి మనం ఒక్కసారి రిమైండ్ చేసుకుందాం. ఓకే, మనం చేసిన మిస్టేక్స్ చేయకూడదు, మనం ఇంకా ఇంప్రూవ్ అవ్వడానికి మనం సాయి శక్తులు ప్రయత్నిద్దాం అని మీరు అనుకోవాలి. సో డైరెక్ట్గా పాయింట్స్కి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేంటంటే, మనం ఇప్పుడు మీరు చూస్తే చుట్టుపక్కల సొసైటీలో కూడా బ్యాడ్ స్టఫ్ లేకపోతే మనకి మంచిది కానీ ఏమన్నా పనులు కానీ ఏమన్నా ఉంటే దాన్ని నార్మలైజ్ చేసేస్తున్నారు. అంటే ఏంటంటే, మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మామూలుగా రాత్రి పడుకోవడం అనేది ఎంత ఇంపార్టెంట్ నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ చాలా తెలుస్తుంది. వన్ ఆఫ్ the best అంటే ఇప్పుడు మీరు చేయగలిగిన దాంట్లో ఏమన్నా నెంబర్ 1 థింగ్ ఉంది, దానివల్ల మొత్తం లైఫే చేంజ్ అయిపోతుంది అని ఏమైనా ఉందంటే అది స్లీప్. ఓకేనా? స్లీప్ అనేది మోస్ట్ పవర్ఫుల్. అయితే ఈ మధ్యన అందరూ ఏం చేస్తున్నారు, 2 o'clockకి 3 o'clock అలా పడుకొని దాన్ని గొప్ప చెప్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి చూసావా, రాత్రి నేను 2 o'clock వరకు గేమ్స్ ఆడాను, లేకపోతే అదే ఆఫీస్ వాళ్ళు అయితే 2 o'clock 3 o'clock వరకు నేను వర్క్ చేసి అప్పుడు పడుకున్నాను, అప్పుడు కొంచెం నెట్ఫ్లిక్స్ షో చూశాను సంథింగ్ అని చెప్పి గ్రేట్గా దాన్ని గ్లోరిఫై చేసేస్తున్నారు. కానీ రియాలిటీలో ఏమవుతుంది తెలుసా, అది కరెక్ట్ అయిన విషయం కాదు. దానివల్ల హెల్త్ అనేది కరెక్ట్గా ఉండదు, అక్కడే కాంపిటేటివ్ ఎడ్జ్ అనేది పోతుంది. ఇప్పుడు ఊహించుకోండి, ఒక పర్సన్ సరిగ్గా నిద్రపోయి బ్రెయిన్ చాలా షార్ప్గా ఉండి యాక్టివ్గా ఉండి ప్రతిరోజు కన్సిస్టెంట్గా కరెక్ట్గా పడుకొని వర్క్ చేస్తున్నప్పుడు ఫుల్ ఫోకస్ పెట్టి రిలాక్స్ అప్పుడు ఫుల్ రిలాక్స్ అవుతా ఉన్నావా, అతని బ్రెయిన్ ఎలా ఉంటుంది? లేకపోతే కంటిన్యూ రాత్రి వరకు అన్నీ చేసుకొని ఫుల్ కళ్ళల్లో లైట్ వేసేసుకొని అది ఒక ఇలా ఫేస్ అయిపోయి తర్వాత రాత్రి ఎనర్జీ లేక పడుకొని పొద్దున్న లేసినట్టు ఒక బద్ధకమైన ఫీలింగ్ వచ్చేసి అలా ఉండే అతను ప్రొడక్టివ్గా ఉంటారా? సో 2025లో సక్సెస్ రావాలంటే ఏం చేయాలి? మనం ఇట్లాంటి బ్యాడ్ హ్యాబిట్స్ని ఆపేసి మనం ఒక సూపర్ మనిషిలాగా తయారవ్వాలి, సూపర్ హ్యూమన్గా తయారవ్వాలి. ఇది ఒకటే కాదు, చాలామంది ఏంటంటే డ్రింకింగ్ చేస్తారు, స్మోకింగ్ చేస్తారు. ఏమన్నా అంటే కామన్ కదా అంటే అవును, అది కామన్ అయింది కాబట్టి డిసీజెస్ కూడా కామన్ అవుతున్నాయి. చాలామందికి షుగర్ కామన్ అవుతుంది, క్యాన్సర్ కామన్ అయిపోయింది, హార్ట్ డిసీజ్లు అన్నీ కామన్ అయిపోయినాయి. అందుకని గుర్తుపెట్టుకోండి, సొసైటీ ఒక విధంగా చేస్తుంది కాబట్టి నేను కూడా అట్లా చేస్తాను, అప్పుడే వాళ్ళలో కలిసిపోతానంటే అది కరెక్ట్ కాదు. మనం ఎలా ఉండాలంటే, మనం చేసేది నిజమైన మంచి అయితే ట్రెండ్ సెట్ చేస్తాం, అందరిలాగా ఫాలో అవ్వటం కాదు. పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఉంది కదా, నేను ట్రెండ్ ఫాలో అవ్వను, ట్రెండ్ సెట్ చేస్తానని చెప్తారు. అట్లా మనం సెట్ చేయాలి.
నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తా.
అలా కాకుండా ఎప్పుడులాగా అందరిలో ఒకరిలాగా ఉంటే అందరిలో ఒకరు అయిపోతారు. ప్లస్ ఇంకో విచిత్రం ఏంటంటే, ఇప్పుడు మామూలుగా స్మోకింగ్ చేసేవాళ్ళు లేకపోతే డ్రింకింగ్ చేసే వాళ్ళ గ్రూప్లో మీరు ఇన్వాల్వ్ అవ్వాలనుకుంటే ఫస్ట్ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారు, మీరు ఎందుకు అలాంటి వాళ్ళతో జాయిన్ అవ్వాలి? కొంతమంది అంటారు తాగాలి ఎందుకంటే స్టేటస్ వచ్చింది కదా అంటే, ఫస్ట్ వాళ్ళకి బ్రెయిన్ లేదని నేను చెప్పాలి. కరెక్ట్గా హెల్త్ గురించి తెలిసిన వాళ్ళు, లాంగ్ టర్మ్ వాల్యూ ఉన్న వాళ్ళు ఇలాంటివి చేయరు. జిడ్డు కృష్ణమూర్తి గారు అని ఒక ఫేమస్ ఫిలాసఫర్, మీకు తెలుసు, మదనపల్లి నుంచే వచ్చారు, మన తెలుగు స్టేట్స్ నుంచే వచ్చారు. ఆయన బ్రూస్లీకి ఇన్స్పిరేషన్ కూడా బేసిక్గా. సో ఆయన ఏం చెప్తా ఉంటారంటే, ఒక సొసైటీ అంటే ఇంగ్లీష్ చెప్తాను, తర్వాత తెలుగులో చెప్తాను. It is no measure of health to adjust to a profoundly sick society. ఇప్పుడు ఊహించుకోండి, సొసైటీలో కొంతమంది సరిగ్గా బిహేవ్ చేయట్లేదు, వర్స్ట్గా ఉన్నారు. వాళ్ళకి మీరు అడ్జస్ట్ అవుతే మీరు మంచిగా అవ్వటం కాదు, ఇంకా వర్స్ట్గా అవుతుందని లాజిక్ అది. సో మనం ఎప్పుడైనా ఏంటంటే మనం మంచిగా బిహేవ్ చేస్తూ మనలాగా ఉండాలనేటట్టు చేసుకోవాలి, కానీ అందరిలాగా ఇట్లా ఉండాలని చెయ్యొద్దు. ఇది ఓన్లీ హెల్త్కే కాదు, ప్రతి దాంట్లో ఆస్పెక్ట్లో కుదురుతుంది. ఇప్పుడు స్టూడెంట్స్ కానీ, కంపెనీస్లో పనిచేసే వాళ్ళైనా, లేకపోతే ఎలాంటి దాంట్లో ఉన్నా కూడా మనకంటూ ఒక స్పెషాలిటీ ఉండాలి. ఇప్పుడు జనరల్గా చూస్తూ ఉంటారు చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, అలాంటి వాళ్ళు చాలామంది చెప్పారు కాబట్టి ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఏంటంటే మేనేజర్ తాగుతున్నారు, లేకపోతే మా కొలీగ్స్ తాగుతున్నారు, వాళ్ళతో నేను జాయిన్ అయిపోతున్నాను ఏమైనా అనుకుంటారంటే అనుకుంటే అనుకోనివ్వండి, మీకెందుకు? ఇప్పుడు ఏంటంటే ఎవరు ఇప్పుడు ఏదో అనుకుంటారని చెప్పి విషం తాగమంటే తాగేస్తారా? మరి ఇదెందుకు తాగుతున్నారు? ఇది కూడా విషమే, కానీ లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు మామూలుగా ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు షుగర్స్ తింటున్నాం మనం, ఓకేనా? షుగర్ డ్రింక్స్ లేకపోతే షుగర్ ఐటమ్స్, స్వీట్స్ తింటున్నాం జనరల్గా. కానీ ఇయర్కి ఆల్మోస్ట్ 70 Ks ఎంతో సంథింగ్ అంత వర్త్ ఆఫ్ షుగర్ తింటున్నాం. కానీ ఒకప్పుడు ఒక వేల సంవత్సరాల క్రితం మన యాన్సెస్టర్స్ వాళ్ళ లైఫ్ టైంలో తినేది మనం ఒక సంవత్సరంలో తింటున్నాం. దానివల్ల హెల్త్కి ఇంపాక్ట్ కాదా? సో అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మరి నాకు ఇలా చేయాలనిపిస్తున్నాయి కొన్ని అప్పుడప్పుడు జంక్ తినాలని ఉంటే కరెక్ట్, అప్పుడప్పుడు తింటున్నా తప్పు లేదు. ఎప్పుడు తిని అందరు చేస్తున్నారు కదా అని మాత్రం చేయొద్దు. మన అందరిలాగా ఉండకూడదు. లైఫ్ అనేది చాలా ప్రెషియస్. మనకంటూ ఒక మార్క్, లేకపోతే ఇంకోటి ఏంటంటే మనకంటూ లైఫ్ని ఎంజాయ్ చేయాలి ఫ్యామిలీతో, కానీ తర్వాత మనతో మనం ఎంజాయ్ చేయాలన్నా హెల్త్ అయినా కరెక్ట్గా ఉండాలి కదా. సో అది గుర్తుపెట్టుకోండి. అయితే కొంతమంది దారుణమైన అలవాట్లు ఉంటాయి, అలాంటివి నేను అప్పుడప్పుడు చేస్తానంటే అలా కాదు. కొన్ని ఏంటంటే కంపల్సరీ రూల్ పెట్టుకోవాలి, దానికి సంబంధించింది నెక్స్ట్ పాయింట్లో వస్తుంది. సో ఇంకొక పాయింట్ వచ్చి ఏంటంటే మన బ్రెయిన్ మనం ఊరికే నమ్మకూడదు. ఏంటి బ్రెయిన్ నమ్మకూడదు, మీరేంటి కొత్త కొత్తగా చెప్తున్నారంటే చాలా సైన్స్ కూడా ఉంది. ఏంటంటే బ్రెయిన్ మన బాడీకి అంత ఫంక్షన్ చేయడానికి కారణం అదే. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన బ్రెయిన్ మనల్ని మోసం చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మామూలుగా ఒక ఇంపార్టెంట్ పని చేయాలని మీకు తెలుసు, కానీ మామూలుగా బద్ధకం వల్ల మీ బ్రెయిన్ ఏం చెప్తుంది, ఇది ఒక్కసారికి వదిలేసేలా పర్లేదు, ఈ రోజు వదిలేస్తే ఏమవుతుంది, ఇన్ని రోజులు ఉన్నాయి కదా. అక్కడ గుర్తుపెట్టుకుని అలాంటప్పుడు మీరు బ్రెయిన్ని నమ్మకూడదు. ఇప్పుడు మామూలుగా ఏంటంటే మీరు జంక్ వీక్ ఒకే ఒక్కసారి తింటా అన్నారు, ఓకేనా? ఆ ఒక్కసారి అయిపోయిన తర్వాత ఇంకోసారి ఏంటంటే ఇంకొకసారి తిని ఏం పర్లేదు, కావాల్సి నెక్స్ట్ వీక్ తినద్దు అట్లా చెప్పేస్తూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు నమ్మేసుకొని ఏంటంటే హెల్త్ హ్యాబిట్స్ కూడా ఒక్కోసారి పోగొట్టేసుకుంటారు. అందుకని మోస్ట్ ఇంపార్టెంట్ అంటే బ్రైట్ లైన్స్ అని కొన్ని ఉంటాయి. అదేంటంటే బ్రైట్ లైన్ ఈటింగ్ అనే ఒక బుక్ ఉంది. ఆ బుక్ కాన్సెప్ట్లో ఏం చెప్పారంటే మీరు మీకంటూ కొన్ని గీతలు గీసుకోవాలి. ఇప్పుడు లక్ష్మణ్ రేఖ అంటే అది దాటి వెళ్ళలేరు కదా. సో అట్లా ఏంటంటే మీకంటూ మీరు ఒక లైన్ గీసుకోవాలి. ఆ లైన్ ఏంటంటే ఓకే నేను ఫర్ ఎవర్ జంక్ మానేస్తానని కాదు, నాకు అప్పుడప్పుడు బయట ఫుడ్ తినాలనిపిస్తుంది. సో అది మీకు కరెక్ట్ క్లారిటీ తెచ్చుకోవాలి. ఏంటంటే నేను సండేస్ అనేది లేకపోతే వీక్ ఒకే ఒక్కసారి నేను జంక్ ఫుడ్ తింటాను అలా పెట్టుకున్నారనుకోండి, అది తినేస్తారు, ఇంకా దాని తర్వాత ఆలోచించరు. చాలామంది ఏంటంటే అలా లేకుండా రూల్స్ లేకుండా ఏంటంటే ఈరోజు తింటారు, మళ్ళీ రేపు తినాలంటే అంత ఏం రూల్స్ లేవు కాబట్టి మళ్ళీ తింటారు, అది కూడా మళ్ళీ ఎవరైనా వస్తే తింటారు, తర్వాత తింటారు. అలా ఏంటంటే కంటిన్యూగా చెడ్డ అలవాట్లు అనేవి మీకు తెలిసిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు మామూలుగా రాత్ర ఒక టైం తర్వాత మీరు పడుకుంటారు అని ఫిక్స్ అయ్యారు అనుకోండి, అలా రూల్ పెట్టుకుంటే మీరు సరే అప్పుడు పడుకోమైనా ఒక అరగంట అటు ఇట్లా అయినా పనుకుంటారు. అలా కాకుండా రూల్సే లేదనుకోండి, ఇప్పుడు ఇంట్రెస్టింగ్ షో కనబడుతుంది, అదంతా అయ్యే వరకు సడన్గా మనం పడుకోము, చూస్తే 2 or 3 అవుతుంది, హెల్త్ అనవసరంగా చెడగొట్టుకుంటూ ఉంటాం. సో అందుకని ఈ పాయింట్లో మీరు గుర్తుపట్టుకోవాల్సింది ఏంటంటే మీరు ఒక బ్రైట్ లైన్, ఒక లైన్ లక్ష్మణ్ రేఖ మీకు మీరు గీసుకోవాలి. సో అందుకని ఏంటంటే మీరు బ్రెయిన్ని నమ్మండి, కానీ మీకు బ్రెయిన్ ఉపయోగపడట్లేదు అన్నప్పుడు దాన్ని కొంచెం పక్కన పెట్టి మీరు మైండ్ వాడండి. బ్రెయిన్ మైండ్ రెండు వేరే. సో ఇప్పుడు నెక్స్ట్ పాయింట్కి వచ్చేస్తున్నా. కొంతమంది అడగచ్చు ఏంటంటే మీరు ఇవన్నీ చెప్తున్నారు కానీ ఏమైనా యాక్షనబుల్ థింగ్స్ మాకు చెప్తే నేను ఇప్పుడు చేసుకుంటాను, రెడీగా ఉన్నానంటే ఓకే. నా నుంచి ఎందుకు, బ్రాన్ జాన్సన్ అని చెప్పి ఒక ఆయన ఉన్నారు. ఆయన ఇయర్కి 15 కోట్లు ఎంత పెట్టి ఆయన ఏజ్ని రివర్స్ చేసుకుంటా ఉంటారు. ఓకేనా? ఆయన అన్ని కోట్లు పెట్టినా జస్ట్ 5 థింగ్స్ చెప్పారు. ఆ 5 థింగ్స్ డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు అవ్వవు, కానీ ఈ 5 చేస్తే మనం ఎక్కువ కాలం బతకగలుగుతాము, తర్వాత ఏజ్ కూడా రివర్స్ అవ్వడానికి చాలా ఉపయోగపడతాయని చెప్పారు. ఈ 5 థింగ్స్ వల్ల 80% ఆఫ్ the health benefits వస్తాయని తెలిసిందంట. అవి వినడానికి రెడీగా ఉన్నారా? ఫస్ట్ పాయింట్ వచ్చి రెడీ. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఓకే అతను అంత ఖర్చు పెట్టి చేశారంటే ఏదో ఎక్స్క్లూజివ్ థింగ్ చెప్తాడు అనుకుంటే, అంటే అమెజాన్ ఫారెస్ట్లో ఒక బెర్రీ ఉంటుంది, ఎస్ ఆ బెర్రీ తింటే నాకు హెల్త్ అద్భుతంగా తయారవుతుంది అని చెప్పబోతున్నారు కదా అని అనుకుంటారు కదా. కాదు. ఫస్ట్ పాయింట్ ఏంటో తెలుసా? మన స్లీప్ని ప్రయారిటైజ్ చేసుకోవాలి. నాకు తెలుసు కొంతమంది డిసప్పాయింట్ అయిపోయారు, ఏంటి స్లీప్ ఎప్పుడు అంతా చెప్తున్నారంటే. అదే చాలామంది ఏంటంటే ఎక్కడెక్కడ లేని దాని గురించి ఎదుగుతారు, కానీ కళ్ళ ముందున్న గోల్డ్ని చూడరు. ఆయన ఆల్మోస్ట్ 6-7 మంత్స్ కంటిన్యూ ప్రతిరోజు స్కోర్, ఆయన వూప్ బ్యాండ్ వాడతారు, నా దగ్గర కూడా ఉన్నది, దాంట్లో 100% స్కోర్ ప్రతిరోజు తీసుకున్నారు. మామూలుగా బిలియనీర్, అతనికి ఎన్నో వేల కోట్లు ఉన్నాయి, మరి అతను చాలా బిజీగా ఉండాలి కదా, అంత బిజీలో ఉండి కూడా మరి ఎందుకు స్లీప్ గురించి 100% స్కోర్ తెచ్చుకోవాలి ప్రతిరోజు అని చెప్పి కరెక్ట్ టైంగా పడుకుంటున్నారు. సో వాళ్ళకి ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా ఆయనకి తెలుస్తేనే కదా. సో అందుకని ఏంటంటే ఆయన చెప్పింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్లీప్ని కరెక్ట్గా చేసుకోవాలి. ఆ స్లీప్ కూడా ఏంటంటే సింపుల్ ఎగ్జాంపుల్, ఒక్క యాక్షనబుల్ థింగ్ ఇచ్చారు. ఏంటంటే మీరు ప్రతిరోజు ఒకే టైం పడుకుంటారు, ఒకే టైంకి లెగుస్తాను అనేది రఫ్గా ఐడియా పెట్టుకుని ±30 minutes పెట్టుకుంటే మీ హెల్త్ అనేది సూపర్గా ఉంటుందని చెప్పారు. చాలామంది పొద్దున్న లెగదానికి మామూలుగా అలారం పెట్టుకుంటారు, కానీ రాత్రి పడుకోదానికి ఎవరైనా అలారం పెట్టుకుంటారా? సో అది పెట్టుకుంటేనే మనకి పాసిబిలిటీ అవుతుంది. సో మీలో ఎంతమంది పెట్టుకుంటారు ఫస్ట్ కామెంట్స్లో రాయండి. ప్లస్ ఆల్రెడీ మనం ఈ కాన్సెప్ట్ని చాలాసార్లు మనం వీడియోస్ చేసాం, ఫస్ట్లో కూడా మనం చేసాం, ఒకసారి కుదిరితే చూడండి వెనక్కి. సెకండ్ వచ్చి ఎక్సర్సైజ్. ఏం బ్రో మీరు చెప్తున్నారు ఎక్సర్సైజ్ లేకుండా వెయిట్ లాస్ అని ఒక వీడియో తీశారు కదా, అంటే నేను ఏం చెప్పాను, మీరు ఎక్సర్సైజ్ అసలు చెయ్యొద్దు, ఎక్సర్సైజ్ వర్స్ట్ అని ఎక్కడ చెప్పలేదు. ఎక్సర్సైజ్ అనేది ఒక అద్భుతమైన థింగ్. నేను అక్కడ చెప్పింది ఏంటంటే డైటే 80% ఆఫ్ the థింగ్స్కి హెల్ప్ఫుల్ అవుతుంది వెయిట్ లాస్ అలాంటి దానికి. ఎక్సర్సైజ్ అలాంటి బ్రెయిన్కి మంచిది. చాలా మంది ఏంటంటే ఎక్సర్సైజ్ ఒకటి చేస్తాను, ఇష్టం వచ్చినట్టు తింటాను, ఏమైనా అవన్నీ అంటే అది హెల్త్కి మంచిది కాదు, మీరు వెయిట్ లాస్ అయినా పిచ్చిగా వెయిట్ లాస్ అవుతారని చెప్పేదానికి రీజన్ అది. సో అయితే ఈయన ఏం చెప్పారంటే ఎక్సర్సైజ్ చేయాలని చెప్పారు. నేను ఒక స్పెషల్ టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేస్తాను, దాని మీద కూడా వీడియో తర్వాత చేస్తాను. జస్ట్ 10 minutes per day, కానీ నాకు చాలా పవర్, వెయిట్ లిఫ్టింగ్ చేసే వాళ్ళకన్నా 7 times ఎక్కువ పవర్ఫుల్గా వచ్చే టెక్నిక్స్ కూడా తెలుసుకున్నాను. అయిన తర్వాత చెప్తాను. కానీ ఇక్కడ రీజన్ ఏంటంటే ఎక్సర్సైజ్ చేయటం ఏదో ఒక టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్, వాకింగ్ కూడా ఎక్సర్సైజ్. మనం ఆల్రెడీ జాపనీస్ వీడియో కూడా చెప్పాం, జాపనీస్ టెక్నిక్ ఒకటి ఉంది, జస్ట్ కొంచెం సేపు రోజుకి ఆ ఎక్సర్సైజ్ చేస్తే మీ హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుంది వాకింగ్ సంబంధించిందని. సో అలాంటి ఏదో ఒక ఎక్సర్సైజ్ సెలెక్ట్ చేసుకొని మీరు రెగ్యులర్గా చేయాలి. అలా చేయటం వల్ల చాలా బెనిఫిట్ జరుగుతుంది అని చెప్పారు. అయితే నేను చాలా బుక్స్ చదివాను ఎక్సర్సైజ్ మీద. నేను ఇప్పుడు ఒక స్టడీ చెప్తాను. చాలా మంది ఏంటంటే డిప్రెషన్ ఫీలింగ్ కలుగుతా ఉందని అంటా ఉంటారు కదా. ఒక ఎక్స్పెరిమెంట్లో ఏం తెలిసిందంటే ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళకి టాబ్లెట్, డిప్రెషన్ టాబ్లెట్ వేసుకుంటే ఎంత బెనిఫిట్స్ అయినా దానికన్నా ఎక్కువ బెనిఫిట్స్ ఎక్సర్సైజ్ వల్ల వచ్చిందని తెలిసిందంట. సో ఇండైరెక్ట్గా మీరు ఎక్సర్సైజ్ చేయకపోతే మీరు ఇండైరెక్ట్గా మనల్ని డిప్రెషన్ చేసుకుంటున్నట్టు. సో నెక్స్ట్ ఆయన చెప్పిన పవర్ లా ఏంటంటే డైట్.
ఎస్, డైట్ దీని మీద కొట్టేసుకోవచ్చు ఎవరైనా. ఏంటంటే నాకు ఇది ఇది అది ఇది ఇది చేయాలి అది చేయాలి, వీడియో చెప్తున్నా అది చెప్తున్నా, దాని మీద మనం చాలా క్లారిటీ ఇచ్చాం. సో అని అవన్నీ క్లారిటీస్ వద్దు, సింపుల్గా ఒకటి చెప్పండి అంటే ఆయన చెప్పింది చెప్తాను. ఆయన ఏం చెప్పారంటే, మీరు పడుకునే ఒక టైం ఉంటుంది కదా, పడుకునే ఆ 2 hours ముందే ఏదైనా తినండి అని చెప్పారు. అంటే ఇప్పుడు ఏంటి, పడుకునే ముందు తినేస్తారు లేకపోతే ఏదో తాగేస్తారు. అలా చేయటం వల్ల ఏంటంటే డైజెషన్ ప్రాసెస్లో వెళ్ళిపోయి సరిగ్గా బ్రెయిన్ క్లీన్ చేసుకోలేదు, తర్వాత మనకి నిద్ర కూడా సరిగ్గా పట్టదు. సో ఆయన చెప్పింది ఏంటంటే మీరు మినిమం 2 hours gap maintain చేయాలి తిన్నదానికి పడుకోదానికి. కానీ ఇంకా ఆయన రికమెండ్ చేశానంటే 3 hours 4 hours అట్లా పెంచుకుంటూ వెళ్ళగలిగితే మీ బ్రెయిన్ చాలా క్లీన్ చేసుకోగలుగుతారు, మీ డైజెషన్ కూడా ఆ పాటికి అయిపోయి మీరు స్లీప్కి రెడీగా ఉంటారు. నేనైతే టైమింగ్ ఏం పెట్టుకున్నాను అంటే 7:30 లోపలే తినేస్తానని పెట్టుకున్నాను. అంటే బేసిక్గా నాకు చాలానే టైం మిగులుతుంది. సో అట్లా మీరు ఒక టైం పెట్టుకుని దాని లోపలే తినేసారనుకోండి, దాని తర్వాత జస్ట్ మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ తాగితే ప్రాబ్లం లేదు. దానివల్ల తినే పడుకునే ముందు వరకు కొంతమంది పడుకుని బెడ్ మీద కూడా తింటూ ఉంటారు, అలాంటివి చేయొద్దు. అలా చేయటం వల్ల మనకి హెల్త్ కరెక్ట్గా ఉండదు. అయితే ఇప్పుడు కంటిన్యూగా నేను ఇప్పుడు ఇలా చేయాలంటే కాదు, ఇప్పుడు బయటకు వెళ్తారు, రూల్స్ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇంట్లో ఉన్నప్పుడు, మీరు చేయగలిగిన చోట్లో ఉన్నప్పుడు చేయండి. మీరు ఇలాంటి రెగ్యులర్గా చేయగలిగితే 90% కరెక్ట్గా ఉండగలిగితే 10% ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. నెక్స్ట్ పాయింట్ వచ్చి ఏంటంటే ఆయన ప్రకారం మీనింగ్ఫుల్ రిలేషన్షిప్స్ డెవలప్ చేసుకోవాలి. ఏంటి హెల్త్ వీడియో అన్నారు కదా, సడన్గా రిలేషన్షిప్స్ ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు హెల్త్ అంటే ఓన్లీ హెల్త్ ఒకటే కదా, మెంటల్ హెల్త్ అన్నీ కలిపితేనే హెల్త్. సో బేసిక్ ఏంటంటే నేను ఎప్పుడు ఒంటరిగా ఉంటాను, ఎవరితో పట్టించుకోను, నేను ఇట్లా నేను నెట్లో కూర్చొని అట్లా స్క్రోల్ చేసుకుంటాను, అప్పుడు మంచిగా తింటాను అంటే అలాంటివి కాదు. మీకు అంటూ సపరేట్గా ఒక ఫీలింగ్ ఉండాలి. ఇప్పుడు ఫ్యామిలీతో కొంచెం టైం మీరు స్పెండ్ చేయాలి, తర్వాత ఫ్రెండ్స్తో కొంచెం టైం, ఆ టైం ఫ్రెండ్స్తో అంటే నెక్స్ట్ వచ్చి మందు తాగుతాను లేకపోతే స్మోకింగ్ చేస్తాను, అలాంటి ఫ్రెండ్సే కాదు బేసిక్గా, అలాంటి వాళ్ళ గురించి మాట్లాడట్లేదు నేను. బేసిక్గా ఏంటంటే ఒక మంచి కమ్యూనిటీ క్రియేట్ చేసుకోవాలి, వేరే వాళ్ళతో ఒక క్వాలిటీ టైం. ఇప్పుడు నేను మా ఫ్రెండ్స్ కలిస్తే మేము ఎప్పుడు బుక్స్ గురించి లేకపోతే సంథింగ్ ఎంజాయబుల్ థింగ్స్ గురించి మాట్లాడుకుంటాం, కానీ పిచ్చి పిచ్చిగా వేరే వాళ్ళ గురించి ఇలా తిట్టుకోవడాలు అలాంటి ఏం చేసుకోము. సో మీ ఫ్యామిలీతో మీరు ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు, మీ కిడ్స్తో ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు, మీ వైఫ్తో ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు, అవన్నీ కాకుండా ఎప్పుడు డబ్బాలో ఉంటున్నారా, ఫోన్ డబ్బాలో ఉండిపోతారా మీరు? సో ఫిఫ్త్ పవర్లో ఆయన చెప్పింది ఏంటంటే, ఫస్ట్ పాయింట్లో మనం మాట్లాడుకున్నప్పుడు అలాంటి పాయింట్ ఏంటంటే మీరు రోజు తెలియకుండా కానీ తెలిసి కూడా వర్స్ట్ థింగ్స్ ఏం చేస్తున్నారు. అదే జోర్డన్ పీటర్సన్ ఒక క్వశ్చన్ అడుగుతారు ఏంటంటే, what remarkably stupid things are you doing everyday. అంటే ఏంటంటే మనకు తెలియకుండా మనము ఒక్కోసారి వర్స్ట్ బిహేవ్ చేస్తూ ఉంటాం, ఒక విధంగా చేస్తూ ఉంటాం, లేకపోతే ఒక చెడ్డ హ్యాబిట్. ఇప్పుడు తెలియకుండా రోజు 1 o'clock 2 o'clock పడుకున్నాం అనుకో, అది కూడా చెడ్డ హ్యాబిట్ కదా. కానీ మైండ్లో రిజిస్టర్, దాని గురించి ఆలోచించకపోతే అట్లా జరిగిపోతుంది, హెల్త్ ప్రాబ్లం వచ్చే వరకు చేసుకోకూడదు. సో అందుకని నేను అడిగేది ఏంటంటే మీరు ఒక్కసారి మిమ్మల్ని అడగండి, నేను ఇట్లాంటి హ్యాబిట్స్ నేను చేస్తున్నాను, ఇలాంటి హ్యాబిట్స్ కంటిన్యూ అవుతూ ఉంటే ఫ్యూచర్లో హెల్త్కి మంచిది కాదు. సో అలాంటి హ్యాబిట్స్ ఏంటంటే మీరు రాసుకుని దాన్ని ఎలిమినేట్ చేయడానికి ట్రై చేయండి. ఈ 5 హ్యాబిట్స్ చేస్తే 80% కన్నా ఎక్కువ బెనిఫిట్ అవుతుంది అంటే హెల్త్. మీకు తెలుసా ఏంటి అన్ని కోట్లు కోట్లు స్పెండ్ చేసిన ఆయన చెప్పింది. సో గుర్తుపెట్టుకుని ఈ వీడియో యొక్క ముఖ్య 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 ఉద్దేశం ఏంటంటే మీకు ఒక రిమైండర్ ఇవ్వటం. ఏంటంటే ఇప్పుడు ఇలాంటివి మీరు ఆలోచిస్తే నేను ఇంకా ఎలా బెటర్గా ఉండొచ్చు అనే ఒక క్వశ్చన్ మీ మైండ్లో వస్తుంది. ఆ క్వశ్చన్ వస్తే మీరు ఒక్కొక్క యాక్షన్ తీసుకుంటారు. ఆ ఒక్కొక్క యాక్షన్ తీసుకోవడం వల్ల ఏంటంటే మీ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, వెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, అన్నీ ఇంప్రూవ్ అవుతాయి, రిలేషన్షిప్స్ అన్నీ ఇంప్రూవ్ అవుతాయి. అప్పుడు మీరు హ్యాపీగా ఉంటారు. మీరు హ్యాపీగా బ్రైట్గా ఉంటే మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా బ్రైట్గా ఉంటారు. అప్పుడు 2025 ఏంటి, ఇంకా ఇయర్స్ ఇయర్స్ ఒక రేంజ్లో హెల్తీగా ఉండొచ్చు, వెల్తీగా ఉండొచ్చు. ఇది మీరు పాటిస్తారు అనుకుంటున్నాను. అయితే నేను ఆల్రెడీ ఒక వీడియోలో కొంచెం చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, బాగానే జరుగుతుంది. ఏంటంటే నేను ఒక ఎక్స్క్లూజివ్ సూపర్ హ్యూమన్ రిట్రీట్ అనేది ప్లాన్ చేస్తున్నాను. ఏంటంటే మన ప్రగతి రిసార్ట్స్ అలాంటి ఆర్గానిక్ రిసార్ట్స్లో ఇదేంటి ఒక రూమ్లో బంధించేసి సెమినార్ టైప్ కాదు, ఓన్లీ 50 పీపుల్, ఓన్లీ 50 పీపుల్, అది కూడా నాతో ఫేస్ టు ఫేస్ మనందరం ఇట్లా కూర్చొని మాట్లాడుకుంటూ ప్రతిదీ Wim Hof method, meditations, diet, నేను ఏం తింటాను డైరెక్ట్గా మీకు అక్కడ చేసి చూపిస్తారు, మీకు పెడతాము. తర్వాత నా బయో హ్యాకింగ్, రెడ్ లైట్స్, తర్వాత ప్రతి ఒక్కటి గ్రౌండింగ్, వాటర్, ప్రతి దాని గురించి మాట్లాడుకుంటాము, బుక్ రీడింగ్, అంటే ఇంకా మీరు ఆలోచించుకోండి. తర్వాత మీకు జర్నల్స్ ఇస్తాం, తర్వాత కొత్త కొత్త మెర్చెండైజ్ అవన్నీ పెట్టి ఒక ఎక్స్క్లూజివ్ వన్ డే పొద్దున్న నుంచి రాత్రి వరకు నాతో గడపడానికి ఒక ఎక్స్క్లూజివ్ రిట్రీట్ ప్లాన్ చేస్తున్నా. ఓన్లీ 50 పీపుల్. ఎందుకంటే ఇది పెద్దగా చేస్తాం అనుకోండి, ఆ పర్సనల్ ఫీలింగ్ రాదు. ఇప్పుడు నాతో ఫ్రెండ్తో నేను మాట్లాడుతున్నట్టు నాకు ఉండాలి. సో అట్లా 50 సీట్సే నేను మామూలుగా ప్లాన్ చేస్తున్నాను. కింద ఒక ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్కి వెళ్ళి మీరు ఇంట్రెస్టెడ్గా ఉంటే మీరు టైప్ చేశారనుకోండి మీ డీటెయిల్స్, మా టీం వాళ్ళు మీకు ఫోన్ చేసి మొత్తం డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అయితే ఇది అందరికీ కాదు, నేను జనరల్గా ఏంటంటే మామూలుగా మన వీడియోస్ ద్వారా అందరికీ ఫ్రీ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాం, అన్నీ బాగానే చేస్తాం. ఇదేంటంటే నాతో స్పెండ్ చేయాలి, బాగా ఎక్స్క్లూజివ్గా, అంటే ఒక ఫీలింగ్ అన్నీ తెలిసేసుకోవాలి, ఇంప్లిమెంట్ చేసేయాలి. అది ఒక ఎక్స్క్లూజివ్ రిట్రీట్. నాకు తెలిసి ఇలాంటి ఇండియాలో చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు. అలాంటిది నాతో స్పెండ్ చేయాలనుకున్న వాళ్ళు, అది అఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు కింద పెట్టండి. అలా చేసిన వాళ్ళకే కాల్స్ వస్తాయి. సో అది నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, అసలు ఒక రేంజ్లో ఉంటుందని నాకు ఫీలింగ్. సో కుదిరితే చేయండి. సో అవన్నిటికన్నా ముందు మీరు చేయాల్సింది ఏంటంటే కింద కామెంట్స్లో ఒక్క హెల్త్ హ్యాబిట్ మీరు ఏది ఇంకార్పొరేట్ చేసుకుంటారు ప్రతిరోజు మిస్ అవ్వకుండా, లేకపోతే few days in a week ఏది చేస్తారు అన్నది ఒకటి. తర్వాత ఏ హ్యాబిట్ మీరు రిమూవ్ చేసేస్తారు మీ లైఫ్ నుంచి అది రాయండి. 2 కామెంట్స్ రాయకుండా మీరు వెళ్తే మాత్రం మీరు కావాలని జోక్ తీసుకున్నట్టు, జోక్గా తీసుకోవద్దు. మన లైఫ్ అనేది చాలా ఆసమ్, అది దాన్ని ఒక రేంజ్లో వాడుకోవాలి. అందుకని మీరందరూ ఆసమ్, అది నాకు తెలుసు.